నరసింహ, ఆచమనం నీళ్ళు మార్చినావా? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవిందాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్థ్యం ఆదిపూజ్యం జగన్నాథం తం నరం కుంజరం చాస్తే మన్మహే తుందినం మహా. వాగీశాదసుమనః సర్వర్దానం పక్రమే యం నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. గజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం. శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.
శ్రీ మాఘపురాణము ఇరవయ్యవ అధ్యాయము బ్రహ్మశంకరుల వివాదము. జహ్ను మహర్షికి గత్సమద ముని విష్ణు మహాత్మ్యాన్ని గురించి మళ్ళీ ఇలా చెప్పాడు. ఒకానొకప్పుడు బ్రహ్మశంకరుల మధ్య నేనే గొప్పవాడినంటే నేను గొప్పవాడను అనే వివాదం తలెత్తింది. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శంకరుడు తమోగుణ ప్రధానుడు. అందుకే వారి మధ్య అలాంటి తగవు మొదలైంది. సత్వగుణం ఉన్నవారి మధ్య అలాంటి తగువు వచ్చే అవకాశం ఉండదు. వారు అలా తగువులాడుతుండగా వారి ముందు మహామూర్తి సాక్షాత్కరి సాక్షాత్కరించి దానిని బ్రహ్మ శివుడు చూశారు. దాని మొదలేదో చివరేదో వారికి అంతుబట్టలేదు. ఆ స్వరూపం సహస్రకోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది. అనేక ముఖాలు ఉన్నాయి, అనేక హస్తాలు ఉన్నాయి, అనేక పాదాలు ఉన్నాయి. ఈ విశ్వాన్నంతా ఆవరించినట్లు ఉంది ఆ రూపం. చివరికి అది మహావిష్ణు స్వరూపమని గ్రహించారు. వారిద్దరూ ఆ విష్ణుమూర్తి చెవులలో ఉన్నారు. అంతా చూశాక ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నారాయణుని స్వరూపానికి మొదలు చూడడానికి నేను వెళతాను, తుది చూడడానికి నువ్వు వెళ్ళు. మనలో ఎవరైతే తుది మొదళ్ళను చూసి ముందుగా వస్తారో వారే గొప్పవారు అని శివుడు అన్నాడు. బ్రహ్మ దానికి అంగీకరించాడు. శివుడు క్రిందికి, బ్రహ్మ పైకి వెళ్ళారు. ఎంత వెతికినా, ఎన్నాళ్ళు చూసినా శివుడు బ్రహ్మలకు ఆ స్వరూపం యొక్క ఆద్యంతాలు తెలియలేదు. అప్పుడు వారిద్దరూ ఆ విశ్వాత్ముని స్వరూపాన్ని గురించి ఇలా అనుకున్నారు. ఈ మహానుభావుడు సృష్టి స్థితి లయాలు చేయగల సమర్థుడు, కాలస్వరూపుడు, సర్వేశ్వరుడు, స్వయంగా ప్రకాశించువాడు, సర్వప్రాణుల అంతరాత్మ అయినవాడు, అన్ని ప్రాణులకు ఆశ్రయమైనవాడు. ఈయన మనకంటే చాలా గొప్పవాడు. ఈయన యందు మనమెంత వారము అనుకొని ఆయనను స్తుతించడం ప్రారంభించారు. బ్రహ్మశివకృత విష్ణుస్తుతి. హే విష్ణోనంతమూర్తే తవ ఘన నిఖిలాకార మధ్యస్వరూపం సర్వాధారం సురేశం దినపతి హుత భుక్కోటి సూర్యప్రకాశం అవాభ్యామృతదృష్టం సకలముని మనోవాస యచ్ఛాభయక్షతాం చిద్రూపం స్వాత్మ శక్తా కురు నిఖిల గురు స్వస్వరూపాంత్విదానీం నమస్తే విశ్వాత్మన్ విధిహర సురేంద్రాది విబుద్ధై త్రయీ శాస్త్రాలపై నిగదిత నవాంఘ్రుం రుజయంగం పరం మంత్రం యంత్రం పరమపద బీజం స్మరతి యః ససాక్షాత్ స్వరూపం ప్రజతి తవ దేశ సతతం త్రిలోకభర్త త్రిలోకకర్త భువస్య భర్త హరే మహాద్రూపమనేక తేజ గురుర్గురూణాం వరదోహ వారణాం మహార్ణవాంబూపల జస్వమేవ త్రిదేవ దేవాసురరాజయష్ట శిష్టేష్టతుష్ట త్రివిధే నిపుష్ట దృష్టామృతాస్వాద్యమితాశుపాని సురాసురాణమఖిలేశ్వరస్యం లక్ష్మీపతి స్వంతు సుగుహ్య గోప్త గుహాశయ పంకజపత్రనేత్ర త్వపంచ త్వం పంచవక్త్రచ్చ చర్ము చతుర్ముఖచ్చ చరా చరాచరేశో భగవన్నమస్తే. సృష్టిం విశాలాం సృజ సృజసి త్వమేవ చైశ్వర్యవాన్ సర్వగుణచ్చ దేవ త్వమేవ భూర్వీరుకృత ప్రవేశ తదాద్యభూతం విదదాసి యత్తం త్వమగ్నిసూర్యో పవనస్యమేవ యమో భవాన్ వైశ్రవణస్త్వమేవ త్వమేవ శక్రః సురలోకనాథ నానా నాదాదిమత్వం భగవాన్ నమస్తే. పరంపరాణాం పరమం పవిత్రం పురాణకర్తారమనాంత్రయాశ్రం త్వాం వేదమహు కవయః సుబుద్ధ నమోఽస్తు తే పన్నగవైరికోతో. వేదాచ్చ వేదాచ్చ దిగంతరాళం యుష్టాసురస్థానమపి త్వమేష కర్మణ్యనంతాని సుఖప్రదాని రుచస్య వాచో నిగమచ్చ స్వరే నదీషు గంగా హిమవాన్నగేషు మృగేషు సింహో భుజగేష్వనంత రత్నేషు వజ్రం జలజేషు చంద్ర క్షీరోదచ్చాపి యదా తదా త్వం. అహం ప్రభుస్త్వదస్తహం ప్రభుచ్చ సంస్పర్ధమానో బహువర్షవాదం తస్మాదిదానీం పరిహర్తుమేవం స్వయం ప్రభుస్త్వం కరుణైకరాశి తేనాత్ర తే దర్శనబుద్ధి రాసీత్ హరే కృపోలో భగవన్నమస్తే. తూర్ణం జగన్నాథ మహత్వరూపం భూత్వా పునః సౌమ్య వః ప్రసీద. ఈ విధంగా బ్రహ్మ శంకరులు చేసిన స్తోత్రానికి సంతోషించి ఆదినారాయణుడు వారితో వివరించి, మహేశ్వరులారా, మీ తగువును పరిష్కరించడానికే నేను విరాట్ స్వరూపంతో మీకు కనిపించాను. మీరు నా విరాట్ స్వరూపాన్ని సంపూర్ణంగా చూడడం చేత గర్వాలు విడిచి ప్రశాంత చిత్తులై నన్ను స్తుతించారు. సత్వరజస్తమో గుణాలు ప్రకృతి వల్ల కలిగినవి. వాటిలో పడినవారు యథార్థాన్ని గ్రహించలేరు. సత్వగుణం అన్నది స్వయంగా ప్రకాశించేది, నిర్మలమైనది. ఆత్మకు శమము, దమము, అహింస, ఓర్పు మొదలైన గుణాలను కలిగించి మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తుంది. రజోగుణము రాగద్వేషాలను వృద్ధి చేస్తుంది. అయితే జీవులకు కర్మాచరణంలో ఆసక్తిని కలిగిస్తుంది. అంటే పరమాత్మను గురించిన విజ్ఞానాన్ని కప్పిపుచ్చి ఇహలోక వ్యాపారాలను, సౌఖ్యాలను గూర్చిన ఆలోచనలను కలిగిస్తుంది. తమోగుణము జ్ఞానాన్ని ఆవరించి కనపడకుండా చేస్తుంది. ఒక అద్దానికి మురికి అంటితే దానిలో మన రూపం ఎలా సరిగ్గా కనిపించదో, అలాగే మన మనస్సును అజ్ఞానం కప్పివేస్తే సత్కర్మాచరణాన్ని, పరమాత్మ స్వరూపాన్ని సరిగా గుర్తించలేనట్లు చేస్తుంది. అందుచేత ఉపనిషత్తు కూడా తమసోమా జ్యోతిర్గమయ అని ప్రార్థించాలని చెబుతుంది. అంటే అజ్ఞానం అనే చీకటిలో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి నడిపించు అని అర్థం. అజ్ఞానం వల్ల నిద్ర, ప్రమాదం, ఆలస్యం, గర్వం ఇలాంటి అవలక్షణాలు కలిగి జనుల్ని పతనం చేస్తాయి. ఇప్పుడు మీలో ఉన్న రజస్తమో గుణాలే ఇప్పుడు మీ తగువుకి కారణమైనాయి. మొట్టమొదట ఈ విశ్వంలో ఏమీ లేదు. అంతా చీకటే. పంచభూతాలు ఏర్పడలేదు. అప్పుడు ఒంటరిగా ఉన్న నేను సృష్టి చెయ్యాలని సంకల్పించాను. అప్పుడు ఒక బంగారు గుడ్డు ముద్ద పుట్టింది. దాని నుండి వేర్వేరు రూపాలు కలిగాయి. మనము ముగ్గురము ఏర్పడినాము. బ్రహ్మ జగత్ సృష్టి చేయడానికి, నేను సృష్టించబడ పడిన వానిని పోషించడానికి, శివుడు సంహార కార్యక్రమానికి మూడు రూపాల్లో అవతరించాము. చేసే పనులను బట్టి మనకి సత్వ రజస్తమో గుణాలు కలిగాయి. కానీ మొదట ఆ గ్రుడ్డు నుండి పుట్టిన వారమే కదా, మనలో భేదం ఏమున్నది అని నారాయణుడు బ్రహ్మ శంకరులకు నిజతత్వాన్ని వివరించి చెప్పాడు. తరువాత బ్రహ్మదేవుని చూసి ఆది నారాయణుడు ఇలా అన్నాడు. బ్రహ్మ, నువ్వు నీ సృష్టి విషయంలో సర్వస్వతంత్రుడవు. సర్వప్రాణులను ఒక్క చేతి మీద సృష్టించిన వాడవు. దేవతలలో ప్రథముడవు. వేదాలకు స్థానమైన వాడవు. యజ్ఞాలకు అధిపతివి. నీ స్వశక్తితో పరమాత్మ దర్శనం చేసిన వాడవు. నా నాభిని నుండి పుట్టిన కమలంలో అప్పుడే ఉదయించిన సూర్యుడిలా ప్రకాశించేవాడవు. ఏకత్వంలో ఉన్న నేను అనేక రూపాలు గల వాణ్ణి అయినాను. మనమిద్దరం ఒకటే, భేదము లేదు. నువ్వు కూడా నాలాగే సమస్త దేవతలకు పూజనీయుడవు. మనలో మనకు ఎక్కువ తక్కువలు లేవు. ప్రశాంత చిత్తుడవై నీ కర్తవ్యాన్ని నెరవేర్చు అని హితము చెప్పాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష.
అవును మేడం.
గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణ సంతు పుత్రిణ సంతు పౌత్రిత. అదన సదన సంతు జీవంతు శరదం శతం.
సర్వే చ సుఖినః సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తవానాథ సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోర్బాహవే నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. నీళ్ళు ఇవి కాదు, ఆ నీళ్ళు పైకెత్తు. ఈశ్వర. యం మూలే సర్వతీర్థాని యం మధ్యే సర్వదేవ యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వాం నమామ్యహం. నమస్తవానంత సహస్రమూర్త సహస్రపాదాక్షి శిరోర్బాహవే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈశ్వర.